చాలా చక్కగా ఉంది. చీకటి పోయి ఎలుగు వచ్చిందయ్యా స్వామి.
హ్మ్.
ప్రజలందరూ బాగా సురక్షితంగా ఉన్నారు, బాగుంది.
హ్మ్. గతంలో పరిపాలనకి ఇప్పటికి ఏమన్నా
దుర్మార్గం గతంలో పరిపాలనకి ఇప్పుడు పరిపాలనకి ఆకాశానికి భూమికి అంత ఉన్నట్టున్నది.
హ్మ్.
గతంలో పరిపాలన అంతా ఇచ్చలవిడైపోయింది.
హ్మ్.
ఇప్పుడు క్రమశిక్షణ కలిగి ఈ ఆంధ్ర రాష్ట్రం అంతా సుపరిపాలనగా చక్కగా ఉంది.
అంటే రాష్ట్రంలో చీకటి రాజ్యం వెళ్తుంది, రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది అంటున్నారు కదా జగన్మోహన్.
లేదు లేదు లేదు, అదంతా కుదరదు. అది మేము కూడా చెప్పడం ఏంటంటే అది అందరికీ కాదు, కానీ రెడ్ బుక్ అనేది ఎవరు వాళ్ళు ఏం చేయలే కదా. రెడ్ బుక్ ముఖ్యం కాదు, పరిపాలన అనేది బాగుంది. ఎవరైతే ఏదన్నా చేస్తారో, ఎక్కువగా చేసి ఓవర్ యాక్షన్లు చేసి ఇబ్బందులు పెడతారో వాళ్ళకి రెడ్ బుక్ అనేది వర్తిస్తుందని చెప్పారు వాళ్ళు.
అంటే సార్ ఇప్పుడు రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి ఎలా ఉంది? గతంలో ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో రోడ్లు చాలా యాక్సిడెంట్లు అయ్యేటివి, ఇప్పుడు చాలా చక్కగా గంట ప్రయాణం ఇప్పుడు ముప్పావు గంటలోనో అర్ధ గంటలోనో వెళ్ళిపోతున్నాం.
హ్మ్. అంటే సార్ ఇప్పుడు గ్యాస్ బండ్లు ఇవ్వడంపై మీకు ఎలా
చాలా చక్కగా ఉంది. గ్యాస్ బండ్లు ఇచ్చారు, కానీ ఫస్ట్ టైం మాకు ఇచ్చారు. ఇచ్చిన మూడు రోజులు నాకు డబ్బులు పడింది మాకు.
హ్మ్. ఎలా ఉంది?
అది మగవాళ్ళకు వేయరు అని చెప్పి కొంతమంది అన్నారు, కానీ నాకైతే మగవాడిని నేను, నా పేరుతోనుంది, నా భార్య పేరుతో కూడా గ్యాస్ లేదు, నా పేరుతోనే ఉంది.
ఆ! హ్మ్.
నేను గ్యాస్ తీసుకొని ఈరోజు నాకు హ్యాండ్ ఓవర్ చేసిపోయారు. 850 కట్టించుకున్నారు. వెంటనే నాకు రెండో రోజు మూడో రోజు నాకు అకౌంట్లో పడిపోయింది డబ్బు.
హ్మ్. సార్ ఇప్పుడు ఎలా ఉంది గ్యాస్ ఇలా పడటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నాకు ఈ గ్యాస్ 3 నెలలు వస్తుంది, 4 నెలలు వస్తుంది. ఇది అయిపోతున్నా మళ్ళీ ఫ్రీ గ్యాస్ నేను బుక్ చేసుకుంటే నాకు మళ్ళీ డబ్బు వస్తుంది.
ఆ!
ఇలాగ చాలా బాగుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు ఇచ్చేది ఎట్టా ఇస్తున్నారు, ముందే దాన్ని ఇచ్చేసేసి ప్రజల దగ్గర నుంచి డబ్బులు లేకుండా ఉంటే ఇంకా బాగుంటుంది, సంతోషిస్తారు ప్రజలంతా, హర్షిస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఎలా ఉంది పరిపాలన?
రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చినట్టుంది. తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి అయినటువంటి మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో దిశ దశ నిర్దేశించే శక్తి ఉన్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారే. వ్యవసాయ రంగంలో డ్రిప్ సిస్టాన్ని తీసుకొచ్చి ఎన్నో ఎకరాలకి ఈరోజు ఒక రైతు ఒక ఎకరానికి పొలానికి నీళ్లు కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడేవాడు. ఇప్పుడు ఒక రైతు 100 ఎకరాల పంటను పెట్టే పరిస్థితికి వచ్చాడు. దానికి ఇజ్రాయెల్ టెక్నాలజీని తీసుకొచ్చి ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ప్రతి రైతు ఆనందంగా ఈరోజు వ్యవసాయం చేసుకుంటున్నాడు. వ్యవసాయానికి ఎంతో ప్రోత్సాహిస్తున్న ఈ గవర్నమెంట్కి ధన్యవాదాలు. ఇప్పుడు రాబోయే రోజుల్లో రాయితీ కూడా లభిస్తుంది. ఇంతకుముందు గత గవర్నమెంట్ 5 సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా ఇంప్లిమెంట్కి కూడా రాయితీ ఇవ్వలేదు. వ్యవసాయానికి పూర్తిగా గత గవర్నమెంట్ వ్యతిరేకంగా పనిచేసింది. ఈ గవర్నమెంట్లో ఖచ్చితంగా రైతులకు న్యాయం జరుగుతుంది. రైతులకే కాదు, మహిళలకు కానీ ఉచిత గ్యాసులు కానీ.
అంటే సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు. ఇప్పుడు ఇచ్చినవి కూడా చిన్న చిన్న పథకాలు ఇచ్చి ఏదో ఇచ్చేసామని మాట్లాడటంపై మీరేమంటారు?
రాష్ట్ర ఖజానాను ఖాళీ పెట్టి వెళ్ళినప్పుడు, అప్పుల పాలు చేసి వెళ్ళినప్పుడు దాన్ని గాడిలో పెట్టాలంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి కొంత సమయం పడుతుంది. ఇప్పుడు అన్నప్రాసన రోజే మన బాబు ఏదో చేయాలన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి తీరుంది. అది ఖచ్చితంగా తప్పు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మంచి మెజారిటీ ఇచ్చింది చంద్రబాబు నాయుడు మీద నమ్మకంతో. ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని గాడిలో పెట్టదలిచిన ఇది చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఖచ్చితంగా లోకేష్ బాబు గారు కానీ, ఈ కలిసి ఈ pawan kalyan గారు కానీ వీళ్ళందరూ కలిసి Kutami ని మంచి విజయంతో తీసుకుపోయి రాబోయే 10 సంవత్సరాల వరకు చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉంటారని నేను విశ్వసిస్తున్నాను. ధన్యవాదాలు.